నమస్తే, welcome to political debate. Telangana Congress ఇన్ఛార్జ్గా meenakshi natarajan నియమించిన తర్వాత కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంలోనే ఆవిడ ఈ మధ్య కామెంట్ చేస్తూ పది సంవత్సరాలు మినిమం ఎక్స్పీరియన్స్ అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందనేసి ఆవిడ ఒక కామెంట్ చేశారు. సో దీని గురించి మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఏమంటారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఇప్పుడు meenakshi natarajan గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ నిర్ణయాల్లో కొంత ప్రభావం అయితే చూపిస్తుంది ఆవిడ, కొంత లీడర్లో కూడా కొంత భయం అనేది వచ్చేసింది. సో ఆవిడ ఈ మధ్య రీసెంట్గా కామెంట్ చేస్తూ పది సంవత్సరాలు బాగా ఎక్స్పీరియన్స్ అంటే కాంగ్రెస్లో ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్లకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, వాళ్ళకి ఏదైనా పదవులైనా సరే ఏదైనా కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది అనేది ఆవిడ కామెంట్ చేశారు. సో దీని గురించి ఏమండి ఏమంటారు సార్?
meenakshi natarajan రావడమే ఒక సెన్సేషనల్ పొలిటికల్ డెసిషన్గా చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న చోట అందరూ కూడా తమ వాటాల కోసం వెంపర్లాడటము, వర్గాలు మెయింటైన్ చేయడము, ఆడంబరాలకు పోవడము, అధికారంలో ఉన్నటువంటి అంగు ఆర్భాటాలన్నింటిని కూడా ప్రదర్శించుకోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఉండేటటువంటి నాయకత్వాన్ని కంట్రోల్ చేయడము, తర్వాత అసంతృప్తులు కూడా పెరిగిపోయాయి అనేటటువంటిది హైకమాండ్ దగ్గర నివేదిక ఉంది. తర్వాత రెండు వర్గాలు అయిపోయింది కాంగ్రెస్. అంటే కొత్తగా revanthreddy ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి revanthreddy కొంతమంది నాయకుల్ని తనతో పాటు తెలుగుదేశం పార్టీలోనే ఇతరత్ర పనిచేసినటువంటి వాళ్ళని తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి సముచితమైనటువంటి ప్రాధాన్యం పదవుల్లో రావటం లేదనే అసంతృప్తి ఒకటి ఉంది. తర్వాత అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీల నుంచి ముఖ్యంగా నాయకుల్ని, ఎమ్మెల్యేలని తెచ్చుకోవడము, ఇవన్నిటితోటి కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటూ ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం పదేళ్ల నుంచి అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీని విడిచిపెట్టకుండా ఉన్నవాళ్ళు, వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అనే వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పార్టీని సంతృప్తిపరచడము, మీకు పార్టీ అధిష్టానము అండగా ఉంటుంది, ఆ మేరకు పదవుల్లో న్యాయం జరుగుతుందంటూ ఇక్కడ నెలకొని ఉన్నటువంటి అసంతృప్తిని కొంచెం సముదాయించడం అనేది meenakshi natarajan బాధ్యతల్లో భాగంగా చూడాల్సి ఉంటుంది. అందుకనే ఆమె తాజాగా జరిపినటువంటి సమీక్ష సమావేశంలో పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళకి ఒక భరోసానిచ్చే ప్రకటన చేశారు. ఈ సందర్భంగా ఆమె మూడు వర్గాలుగా క్లాసిఫికేషన్ చేస్తున్నాం. ఇప్పటికే కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళని, కాంగ్రెస్ పార్టీని మొదటి నుంచి నమ్ముకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు, అంటే కనీసం పదేళ్ల నుంచి పార్టీలోనే ఉన్నవాళ్ళు, అంటే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు, ముందు నుంచి ఉన్నటువంటి వాళ్ళు, కనీసం పదేళ్ళు అంటే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు. తర్వాత ఎన్నికల ముందు పార్టీని బలోపేతం చేయడానికి వచ్చిన వాళ్ళు, అంటే బీఆర్ఎస్ని అధికారంలోంచి దింపడానికి ముందు అప్పటికి నిజానికి కాంగ్రెస్ నెగ్గుతుందా లేదో తెలియని పరిస్థితి ఉంది. అటువంటి అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతోటి లేదంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోటి కావచ్చు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎన్నికలకు ముందు. ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చేసింది కనుక కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో ప్రవేశించిన వాళ్ళు, వాళ్ళు కూడా జిల్లాల్లో నియోజకవర్గాల్లో పెద్ద నాయకులు ఉండవచ్చు. ఇలా మూడు కేటగిరీలు చేస్తాము. మూడు కేటగిరీలు చేసిన తర్వాత కనీసం పదేళ్ల నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకి మొదటి ప్రయారిటీ పదవులు, అంటే కార్పొరేషన్ పదవులు కావచ్చు, బోర్డు పదవులు కావచ్చు, దేవాదాయ శాఖ పదవులు కావచ్చు, అనేక పదవులు ఉంటాయి కనుక ఆ పదవుల్లో వీళ్ళకి మొదటి పీట వేస్తామని స్పష్టంగా చెప్పారు. రెండు, పార్టీ అధికారంలో రావడానికి ఎన్నికల ముందు చేరడం ద్వారా ఒక నైతిక స్థైర్యాన్ని పెంచినటువంటి వాళ్ళకి సెకండ్ ప్లేస్ అంటే సెకండ్ ప్రయారిటీ ఇస్తామని, తర్వాత తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి వాళ్ళకి థర్డ్ ప్రయారిటీ. ఈ రకంగా మూడు కేటగిరీలు చేస్తాము. అందువల్ల పార్టీ పట్ల అసంతృప్తి పెంచుకోవాల్సినటువంటి అవసరం లేదు, పార్టీని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేస్తాము అంటూ అది హైకమాండ్ నిర్ణయము అనే సందేశాన్ని ఇచ్చారు. ఇది లోకల్గా చూస్తే కనుక రేవంత్ రెడ్డి కూడా ఒక సంకేతంగానే మనం భావించాలి.
అయితే సార్, ఈవిడ వచ్చిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఈవిడ మాట్లాడుతున్నారని, అండ్ ఈ విషయంలో కొద్దిగా రేవంత్ రెడ్డిని నెగ్లెక్ట్ చేస్తున్నారనేది ఒకటి చర్చ జరుగుతుంది సార్. సో అంటే ఇదేమైనా చెక్ పాయింట్ అనుకోవచ్చా మన రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి?
అంటే రేవంత్ రెడ్డి మూడు నాలుగు సంవత్సరాల క్రితం మాత్రమే పార్టీలోకి వచ్చారు. అంటే కానీ వచ్చిన తర్వాత మాత్రం ఆయన అందరినీ కలుపుకుపోవడానికే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే నాయకుడిగా తన నాయకత్వాన్ని అందరూ ఆమోదిస్తే మాత్రమే రేసులో ఉంటా అనేది ఆయనకు తెలుసు. అందువల్లే ఎవరు ఏ పార్టీ నుంచి బయటకు వచ్చినా వాళ్ళని కలవడము, కలుపుకుపోవడానికి ప్రయత్నించడము మనం చూసాము. పొంగులేటి శ్రీనివాసరెడ్డితో చర్చలు జరపడం కానీ, ఈటల రాజేందర్తో చర్చలు జరపడం కానీ, డీకే అరుణ్తో చర్చలు జరపడం కానీ, ఇవన్నీ ఏంటంటే పెద్ద నాయకులు ఎవరున్నా సరే వేరే పార్టీ నుంచి బయటకు వస్తున్నారని తెలిసిన వెంటనే రేవంత్ రెడ్డి వెంటనే రంగప్రవేశం చేసి తన నాయకత్వాన్ని పటిష్టం చేసుకునే క్రమంలో భాగంగా, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసేటటువంటి వ్యూహంలో భాగంగా ఆయన చాలా యాక్టివ్ రోల్ పోషించాడు. యాక్టివ్ రోల్ పోషించడం ద్వారానే పార్టీకి ఒక ఒక స్ట్రాంగ్ లీడర్గా కేసీఆర్ని ఎదుర్కోవడానికి కానీ, విమర్శలు చేయడానికి కానీ, అందువల్ల ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఏమి అయాచితంగా కాంగ్రెస్ హైకమాండ్ ఏమీ తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టలేదు. పోరాటం చేసే పోరాటం ద్వారానే ఆ ముఖ్యమంత్రి స్థానాన్ని తెచ్చుకున్నాడు, పీసీసీ పీఠాన్ని దక్కించుకున్నాడు. అందువల్ల రేవంత్ రెడ్డిని మనమేమి ఉత్తినే ఆయన ఏమి పోరాటం చేయకుండా కేవలం అయాచితంగా వచ్చిందని చెప్పలేము. రాష్ట్ర స్థాయి నాయకుడిగా తనను తాను పీసీసీ అధ్యక్షుడిగా నిరూపించుకున్న తర్వాతే ముఖ్యమంత్రి పీఠం తగ్గింది. అయితే ఇప్పుడు కొత్తగా చూస్తే కనుక బీఆర్ఎస్ నుంచి వచ్చే నాయకులు వీళ్ళందరికీ కూడా హామీలు ఇస్తూ వీళ్ళని చేర్చుకుంటున్నారు. చేర్చుకున్నప్పుడు కాంగ్రెస్ను మొదటి నుంచి నమ్ముకున్న వాళ్ళు మళ్ళీ దూరం అయిపోతారేమో అనే భయం కూడా కాంగ్రెస్ హైకమాండ్ని వేధిస్తుంది. కంప్లైంట్లు విపరీతంగా వెళుతున్నాయి. కేవలం కోటరీని మెయింటైన్ చేస్తూ ఆ కోటరీకే ప్రాధాన్యం ఇస్తే కనుక సంస్థాగతంగా కాంగ్రెస్ నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడతారనేటటువంటి భావన నెలకొంది. దీంతో ఆ సర్దుబాటు క్రమంలో భాగంగానే meenakshi natarajan నిజానికి ఒక రకంగా చెప్పాలంటే రాయబారి నడుపుతున్నారు. పార్టీలో నమ్ముకుని ఉన్నటువంటి పాత నాయకత్వానికి కొత్తగా వస్తున్నటువంటి నాయకత్వానికి మధ్యలో సంధి కుదిర్చేటటువంటి ప్రయత్నము. రేవంత్ రెడ్డి సర్వస్వం కాదు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నంత మాత్రాన పార్టీ చూస్తుంది అంటూ ఆ భరోసాని, నమ్మకాన్ని ఇవ్వగలిగినప్పుడు మాత్రమే కాంగ్రెస్ శ్రేణులు కానీ ఇతరత్ర అసంతృప్తి వర్గాలు కానీ సీరియస్ అవుతూ ఆందోళన పదం పట్టకుండా ఉంటారు. అందువల్ల ఆ రోల్ తనకు అప్పగించినటువంటి రోల్ని పోషించే క్రమంలో భాగంగానే ఈ క్లాసిఫికేషన్, నాయకుల మధ్య క్లాసిఫికేషన్ కానీ హామీలు ఇవ్వడం కానీ, రేవంత్ రెడ్డి ఏకపక్షంగా పరిపాలన సాగించడం కుదరడం అని చెప్పడం కానీ, ఇది ఏకఛత్రాధిపత్యం అనేది కాంగ్రెస్లో ఉండదనడం కానీ, ఇవన్నీ కూడా తన రోల్ని meenakshi natarajan సమర్థంగా పోషించే క్రమంలో భాగంగానే మనం చూడాలి.
సార్, అయితే ఇప్పుడు ఈ త్రీ కేటగిరీస్ ఏదైతే ఆవిడ విభజించారో, ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి డెడికేటెడ్గా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఫస్ట్ నుంచి, తర్వాత ఎలక్షన్ల ముందు పార్టీలోకి వచ్చిన వాళ్ళు, తర్వాత పార్టీ గెలిచిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు అన్నట్టుగా ఒక త్రీ కేటగిరీస్ ఆవిడ డివైడ్ చేశారు. ఇప్పుడు ఈవిడ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇప్పుడు బీఆర్ఎస్లోకి వచ్చిన పది మంది ఎమ్మెల్యేలు అయితే సుప్రీంకోర్టులో ఇంకా చర్చ జరుగుతుందో, సో వాళ్ళని ఏమైనా పార్టీకి దూరం చేసే అవకాశం ఉంటుందా?
అంటే ఈమె అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే థిన్ మెజారిటీ ఉండడం వల్ల ఆయన ఏం చేశారంటే బీఆర్ఎస్ నుంచి చాలా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను ఆకర్షించాలని ప్రయత్నం చేశారు. ఆయన రకరకాల హామీలు ఇచ్చారు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీలు, కాంట్రాక్టులు కావచ్చు, తర్వాత వీళ్ళకి సంబంధించి పదవుల్లో పెద్దపీట వేస్తామన్నారు, అవసరమైతే ఒకళ్ళిద్దరు మంత్రులుగా చేస్తామన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని ముఖ్యంగా వారసులు ఉంటారు ఎమ్మెల్యేలకు కూడా, కుమార్తెలు కావచ్చు, ఇప్పుడు కడియం శ్రీహరిని చూసాము, తర్వాత కే కేశవరావు, వీళ్ళకి సంబంధించి నెక్స్ట్ జనరేషన్కి పదవులు ఇస్తామని ఇలా రకరకాల హామీలతో ఆయన ఆకట్టుకుంటూ వాళ్ళని తీసుకొచ్చారు. ఆయన టార్గెట్ ఏంటంటే ముప్పై తొమ్మిది మంది ఉన్నటువంటి బీఆర్ఎస్లో టూ థర్డ్స్ వచ్చేస్తే కనుక, ఇరవై ఆరు మంది వచ్చేస్తే కనుక మెర్జ్ చేసుకుందాం పార్టీని అనే ప్రయత్నం కూడా చేశారు. కానీ పది మంది వరకు సాధించగలిగారు. మిగిలిన వాళ్ళు తర్వాత ఆలోచన పునరాలోచనలో పడ్డారు. అందరికి పదవులు వచ్చే అవకాశం లేదు కనుక ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కొత్తగా బీఆర్ఎస్ నుంచి ఎవరు కూడా రావడం అనేది సుప్రీంకోర్టులో కేసు కావచ్చు, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల మేరకు వాళ్ళకి ఆ ఇంప్లిమెంటేషన్ ఎస్యూరెన్సెస్ ఏమైతే ఇచ్చాడో వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా సాధ్యం కావట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకటి మాత్రం స్పష్టం, ఈ meenakshi natarajan తర్వాత బీఆర్ఎస్ నుంచి కొత్తగా ఎవరు కూడా కాంగ్రెస్ వైపు చూసేటటువంటి అవకాశం లేదు. వీళ్ళని కాపాడుకోవడం కూడా కష్టమైనటువంటిదే. అయితే అటు బీఆర్ఎస్ కూడా పార్టీని ఫిరాయించి వెళ్ళిపోయినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికే తప్ప మళ్ళీ తిరిగి చేర్చుకోవడానికి ఎంత పెద్దగా ఏమీ సుముఖంగా లేదు, సానుకూలంగా లేదు. అందువల్ల అది అడ్వాంటేజు కాంగ్రెస్ పరంగా చూస్తే. అందువల్ల కొత్తగా వచ్చేటటువంటి వాళ్ళు ఏవో పదవులు వచ్చేస్తాయని, లేదంటే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల మేరకు కీలకమైనటువంటి స్థానాల్లో వాళ్ళని చైర్మన్లు కానీ గట్రా కూర్చోబెడతారని ఆశించే పరిస్థితి లేకుండా ఆమె ఆ బ్రేక్ వేశారు. ఈ బ్రేక్ వేయడానికి ప్రధాన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో నెలకొంటున్నటువంటి అసంతృప్తి, అలజడి, అది ప్రధాన కారణంగా మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా కొత్త ముఖాలకు మాత్రం ఇక meenakshi natarajan జలక్కిచ్చినట్లుగా, చెక్ పెట్టినట్లుగానే చెప్పాలి. ఆ రేవంత్ రెడ్డి సర్వస్వం అంటూ ఆయన చెప్పినట్లుగా చేస్తే చాలు పార్టీలో అన్ని పదవులు దక్కుతాయి అనుకునేటటువంటి భావన భ్రమల్లోకి లోను కాకూడదు అనే సందేశాన్ని కూడా మీనాక్షి స్పష్టంగా చెప్పినట్లుగానే మనం భావించాలి.
నమస్తే.